రసలింగేశ్వర స్వామి దేవాభ్యాయే నమః. ఈ రసలింగేశ్వరుడు అంటే పాదరసలింగం. మనం లింగాల్లో అనేకమైనటువంటి లింగాలు చూస్తాం. మన యొక్క శాస్త్ర పురాణాల ప్రకారం ఈశ్వరు యొక్క స్వరూపాన్ని మనం విగ్రహ రూపంలో మాత్రమే చూస్తాం, మిగిలినటువంటి అన్ని దేవుళ్ళు కూడా. కానీ ఈ యొక్క ఈశ్వరుని మాత్రం లింగ స్వరూపంలో మాత్రమే మనం చూస్తాం. అది ఎందుకంటే భృగు మహర్షి యొక్క శాపం వల్ల ఈ ఆయన లింగ రూపంలోనే దర్శనం ఇవ్వాలనేటువంటి ఉండడం వల్ల లింగం ఉంది. అయితే లింగ రూపాలు ఎన్ని ఉంటాయి? బంగారంతో చేస్తాం, వెండితో చేస్తాం, పంచలోహాలతో చేస్తాం, అట్లాగే అన్ని రకాలైన ఎన్నో రకాలైనటువంటి ఈ యొక్క లింగాలు మనం చూసుంటాం. అయితే ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడా కూడా ఈ పాదరస లింగం అనేటువంటిది లేదు. పాదరస లింగం అనేది ఎలా చేయాలి, ఎందుకు వచ్చింది ఇది అంటే, మా నాన్నగారు వెంకట నరసింహమూర్తి ఉడయారు గారు. ఉడయారు గారు అంటే మీకు తెలుసు, మనము కర్ణాటక నుంచి వచ్చాము. మేము కర్ణాటకలో ఈ యొక్క నరసింహరాజు ఉడయార్, సీతమ్మరాజు ఉడయార్, ఇలాంటి మీరు అన్ని ఉడయార్స్ అనేటువంటి నిజాలు. మా నాన్నగారు చేసేటువంటిది ఏంటంటే, ఆయన ఆయుర్వేదంలో దిట్ట, ఆయుర్వేద డాక్టర్ కాబట్టి పాదరసాన్ని ఆయన ఉపయోగిస్తారు. ఎప్పుడు ప్రతి దాంట్లో కూడా పాదరసాన్ని ఉపయోగిస్తారు. దాన్ని బేస్ చేసుకుని అసలు ఆయన శివ స్వరూపాన్ని ఈ పాదరసంలో ఎందుకు చేయకూడదనే ఒక తపనతోటి ఆయన పుట్టిన దగ్గర నుంచి 15వ సంవత్సరం నుంచే శివభక్తుడు. అప్పటి నుంచి 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈ యొక్క పాదరసాన్ని తన చేతిలో వేసుకుని, ఆ పాదరసం గట్టిపడదు, ఏదైనా గట్టిపడుతుంది కానీ పాదరసం గట్టిపడదు. కానీ పాదరసాన్ని ఆయన ఆవాహం పెట్టుకుని ఈ యొక్క శివపంచాక్షరి అంటే ఓం నమ శంభవేచ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఆ శివపంచాక్షరి చేసుకుంటూ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వారు కూడా మా పీఠాన్ని అదోచలంగా విజయవాడ వచ్చి ఒకసారి చెప్పాను, సార్ నేను జ్యోతిష్ శాస్త్రంలో డాక్టరేట్ చేశాను, మీ జాతకం చూస్తాను అన్నాను. ఆయన శ్రవణ నక్షత్ర జాతకుడు, అంటే వెంకటేశ్వర స్వామిని యొక్క జాతకుడు, నక్షత్ర జాతకుడు. కాబట్టి నా దగ్గరకు వచ్చినప్పుడు రెండానాను పీఠంలో చూపించాను, ఈ కార్యక్రమం అంతా చెప్పాను. సార్ కొడతాను, మీరు దయించి మరి మీ పీఠాన్ని మా nellore కోవూరు తీసుకురాగలరా అని అడిగారు. డెఫినెట్గా స్వామి తీసుకొస్తాను, మీరు 1,00,000 కొబ్బరికాయలు మీ అధిపతి గురించి, మీ స్వార్థం కోసం కాదు. మనిషికి స్వార్థం ఉండొచ్చు కానీ ఈర్ష్య ఉండకూడదు. కానీ ఈయనకి ఈర్ష్య లేదు, స్వార్థం లేనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు తన అధిపతి అధికారంలోకి రావాలి, మళ్ళీ ప్రజల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడాలనే ఉద్దేశంతో ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఎవరు ఈ యొక్క పాదరస లింగాన్ని ఇక్కడ రేపు ఇక్కడ ప్రతిష్ఠ చేస్తాం. ఉదయం 4:50 అమృత గడియలో మేము ఈ పాదరసలింగాన్ని నేను ఇప్పుడు తీసుకొచ్చాను. ఆ తీసుకొచ్చిన పాదరసలింగాన్ని రేపు ప్రతిష్ఠ చేస్తాం. తర్వాత వీరితోటి యాగశాలంతా ప్రదక్షిణ అయిన తర్వాత 108 కొబ్బరికాయలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు తన అధిపతి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి అధికారంలోకి వచ్చి మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించడానికి సంకల్పం చేస్తాం.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
తర్వాత అనేక మంది భక్తులు, నా భక్తులు ఆల్రెడీ బయలుదేరే కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి పీఠ అధిష్ఠించాలని 108 కొబ్బరికాయలు ఒక భక్తుడైతే వచ్చాడు. నేను 1008 కొబ్బరికాయలు కొడతాను జగన్మోహన్ రెడ్డి గారు. ఓకే, వారిని ఎమ్మెల్యే గారు పర్మిషన్ అడిగితే కొట్టండి, ఏం ప్రాబ్లం లేదు, వారి సంకల్పాన్ని పూర్తి చేయండి, మీరు ఏమి ఇబ్బంది లేదు, కొట్టమని అన్నారు. ఆ భక్తుడు కూడా ఆయన మలికిపురం నుంచి వచ్చాడు భక్తుడు, రాజోల తాలూకా మలికిపురం నుంచి వచ్చాడు. ఆయన 1108 కొబ్బరికాయలు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పీఠాన్ని అధిష్ఠించాలని ఆయన కోరిక మొక్కుకున్నాడట. అది రేపొద్దున ఇక్కడ సంకల్పం చేస్తారు. చిన్నది కూడా లేకుండా ప్రతి బొట్టు కూడా ఇక్కడ పగులుతున్నట్టు ప్రతి బొట్టు అక్కడ ఒక ఉంటుందండి, ఒక బేస్ ఉంటుంది. ఆ బేస్ నుంచి అక్కడికి పంపింగ్ అవి దాంట్లో పడుతుంది. ఏది కూడా వేస్ట్ అవ్వదండి. అటువంటి సంకల్పం. ఒక కొబ్బరికాయ కొట్టారంటే అది ఆశీర్వచనం. అట్లాగే మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా మరి ఈ కోవూరు నియోజకవర్గంలో అఖండమైనటువంటి మెజార్టీతో గెలుస్తారని చెప్పి నేను గౌరవ డాక్టరేట్గా తీసుకున్నాను. మన జ్యోతిష్ శాస్త్రంలో గౌరవ డాక్టరేట్ తీసుకున్నాను, దాని మీద అధ్యయనం చేశాను. కాబట్టి డెఫినెట్గా అందరికీ మంచి జరుగుతుందని, జరగాలని, అందరూ ప్రజల యొక్క కోరిక అందరూ కూడా నెరవేరాలని కోరుకుంటూ.